Praise the Lord. దేవునికి రక్తము మాంసము ఉండదు. దేవుడు ఆత్మస్వరూపుడై ఉన్నాడు. ఆత్మస్వరూపుడు ఎక్కడికైనా వెళ్తాడు, ఎన్ని చోట్లైనా ఒకే సందర్భంలో ఉండగలడు. ఆయన సర్వాంతర్యామి అయిన దేవుడు. యేసుక్రీస్తు భూమి మీదకి రావడం అనేది చాలా సంతోషకరమైన సువార్తమానం. ఎందుకు అంటే నీకు ఇష్టమైన వాళ్ళకే నువ్వు మేలు చేస్తావు, నీకు దగ్గరగా ఉన్న వాళ్ళకే నువ్వు మేలు చేస్తావు, నీకు సమీపముగా నీ మంచి కోరుకునే వాళ్ళకే నువ్వు మంచి చేస్తూ ఉంటావు, వారిని ప్రేమిస్తూ ఉంటావు. కానీ దేవుడు తను ప్రేమించకపోయినా ఏ తెగవారికైనా, ఏ జాతి వారికైనా, సర్వ ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రజలకు, ప్రతి జాతికి, ప్రతి మానవునికి పాప విమోచన కలిగించుటకు దేవుడు భూమి మీదకి దిగి వచ్చిన రోజే క్రీస్తు భూమి మీదకి వచ్చిన రోజు క్రిస్మస్. కాబట్టి ఒక జాతికి మేలు చేయాలని కాదు, కానీ సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యకం. ఆ రక్తం తత్ రక్తం పరమాత్మేనా, పరమాత్ముడిదై ఉండాలి. దేవుడికి రక్తమాంసములు లేవు కదండి. అందుకునే ఆత్మాస్వరూపుడైన దేవుడు రక్తము మాంసముల్లో భూమి మీదకి రావాల్సి వచ్చింది. పరిశుద్ధుడైన వాడు, పవిత్రుడైన వాడు వెల చెల్లించాలి, మానవుని పాపము నుండి విడిపించాలి అంటే ఒక పవిత్రమైన రక్తమును కార్చుట ద్వారా పుణ్యదానం అనగా మోక్షాన్ని మనకి దానం చేస్తాడు. సర్వ పాప పరిహారాలకి రక్తం ప్రోక్షించబడవలసింది. తత్ రక్తం పరమాత్ముడిదై ఉండాలి. ఆ రక్తం పుణ్యదాన బలియాగం, బలియాగంగా ఆయన మనకోసం బలి అయిపోతే ఆ రక్తం మానవులందరికీ పరలోకాన్ని, మోక్షాన్ని ప్రసాదిస్తుంది దానంగా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మానవులందరినీ ప్రేమించాడు అన్నదానికి కారణం రుజువు ఏంటంటే ఆయన భూమి మీదకి రావడం, మానవులందరి కోసం రక్త మాంసములలో రావడం, రక్తమును వెలగా చెల్లించడమే.